అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ తరపు నుంచి మీరు గుండెలు పగిలే వార్తలు అయితే వింటారు. ఆ వార్తలు విన్న తర్వాత మీరు వారికి సాయం చేస్తారు. మీరు చాలా పెద్ద మనసు, అందరికీ సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటారు. అయితే ఈరోజు కొత్త వ్యక్తులతో కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. గౌరవ ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఈరోజు మీరు నడిచేటప్పుడు ఒక పెద్ద వ్యక్తికి సాయం చేయటం వలన మీరు వారి ఆశీర్వాదం కూడా అందుకోగలుగుతారు. ఒకరినొకరు భార్యాభర్తలు ఈరోజు అర్థం చేసుకునే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఇక మీకు మంచి సమయం అనేది ప్రారంభమైనది. అదృష్టం చాలా బాగా కలిసి వస్తుంది. మరి ప్రణాళికలు కూడా విజయవంతమవుతాయి. అధిక పనితోటి శత్రువులు కూడా ఈరోజు క్రియారహితంగా మారుతారు. ప్రతిరూపాలను అధిగమించే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మనసులో నిరాశ ఉండవచ్చు. మరియు ఈరోజు రాశివారు మాత్రం మరి ఎటువంటి ప్రతిరూపాలను అధిగమించే ప్రయత్నాల్లో విజయవంతులు అవుతారు. మనసులో నిరాశ ఉండకుండా చూసుకోవాలి. మరియు ఈరోజు రవాణాకు సంబంధించి ఏదైనా చర్చ జరుగుతుంటే దానికి సంబంధించిన ఏదైనా నిర్ణయము తీసుకోవడానికి ఈరోజు అనుకూలమైన రోజు. యువకులు విజయం సాధించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. మంచి ఫలితాలు కూడా సాధించబడతాయి. ఫైనాన్స్కు సంబంధించిన సమస్య కూడా పరిష్కరించబడుతుంది. కొత్త వాహనము, ఇల్లు, భూమి లేదా ఇటువంటి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేవారు కొనుగోలు చేయాలని ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక దాంట్లో సఫలీకృతమవుతారు. ఇంటి నిర్మాణ పనులు సానుకూల పడతాయి. పొరుగు వారితో ఏదైనా వివాదాస్పద సంఘటన ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరియు ఈరోజు ఈ రాశి వారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా తొందరపాటు వల్ల నిర్ణయాలు మాత్రం తీసుకోకూడదు. లేకపోతే మాత్రం మీకు అన్ని విధాలుగా నష్టం కలిగే అవకాశం కూడా ఉంది. ఈరోజు ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక మరి ఏ పని తలపెట్టినా కూడా తప్పకుండా మహాగణపతి మూల మంత్రం 11 సార్లు జపించి మరి ఆ తర్వాత మాత్రమే ఆ పనిని మీరు ప్రారంభించాలి. అప్పుడు మాత్రమే విజయవంతులు అవుతారు. అంతేకాదు, కొంతకాలం నుంచి ఆర్థికంగా వేధిస్తున్న సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. మరియు పెద్దల నుంచి మద్దతు పూర్తిగా అందుకుంటారు. కెరీర్ పరంగా మంచి మార్పులు కూడా చోటు చేసుకుంటాయి. ఊహించిన రీతిలో ఆర్థిక ప్రయోజనాలు కూడా కలుగుతాయి. కొత్త ప్రాజెక్టులు లభించడంతో పాటు ప్రమోషన్స్ కూడా లభించే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగస్తులకు. డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా ఈరోజు తొలగిపోతాయి. ఆర్థికంగా మంచి స్థాయికి అయితే చేరుకుంటారు. ఈ రాశిలో ఉన్న వారైతే రోజు మరి ఈరోజు చక్కని రాజయోగం కూడా లభించే అవకాశాలు కొంత కనిపిస్తున్నాయి. మరియు ఈ యోగ ఒక యోగముతోటి మీరు లాభపడేటటువంటి అవకాశం కూడా ఉంది. రాజయోగం లభించే అవకాశం కూడా ఉంది. మరి తమ తగినటువంటి ప్రవర్తన, కార్యసిద్ధి అయితే చాలా అవసరం అవుతుంది. సర్వార్థ సిద్ధి యోగం అనేది ఏర్పడే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నది. ఈరోజు శివుణ్ణి పూజించటం వలన, శనిదేవుణ్ణి పూజించటం వలన కర్మబలం తగ్గిపోతుంది. ఇలా తగ్గడానికి మరి గురువును సేవించాల్సి ఉంటుంది. మరి ఈరోజు గురుబలము ఉండటం వల్ల ఆర్థికంగా మంచి స్థితికి అయితే రోజు రాశివారు చేరుకోవడంలో తప్పకుండా మరి ఈరోజు సఫలీకృతం అవుతారు. మరియు ఈరోజు ఈ రాశి వారికి లక్కీ సంఖ్య 15, లక్కీ కలర్ అయితే బ్లూ కలర్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.